దేహం ఆరోగ్యంగా ఉండాలంటే రక్తనాళాలు పటిష్టంగా ఉండాలి, దేశం ఆరోగ్యంగా ఉండాలంటే రోడ్లు బాగుండాలని ముఖ్యమంత్రి గారి తరఫున ఆర్అండ్బి మినిస్టర్ గారి మార్గదర్శనంలో సాగుతున్న ఈ కార్యక్రమంలో I request R and B minister for his message.
గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు గాంధీ గారు, అలాగే వేదికపై ఉన్న పెద్దలు రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీనివాస్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ పట్నం మహేంద్రన్న గారికి, అలాగే ఇక్కడ స్థానిక శాసనసభ్యులు గాంధీ గారితో పాటు జగదీష్ గౌడ్ గారికి, ఇంకా వేదిక పైన మా ఆఫీసర్లకు, మా ఆర్అండ్బి శాఖ స్పెషల్ సెక్రటరీ దాసరి హరిచంద్ర గారికి, ఈ బ్రిడ్జి నిర్మాణంలో పాల్గొన్న సిఈలకు, ఎస్సీలకు, అధికారులకు అందరికీ, ముఖ్యంగా మా తమ్ముళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, ఈరోజు దేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో మొన్ననే రైతు బాంధవుడిగా మారిన మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా హైదరాబాద్ నగరంలో ఈరోజు ముప్పై కోట్లతో దాదాపు ఇవాళ బ్రిడ్జిని పూర్తి చేసుకున్నాం. ఈ బ్రిడ్జే కాదు, ఇలాంటి హైదరాబాద్ని గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఔటర్ రింగ్ రోడ్డును తీసుకొచ్చి అదే ప్రాంతంలో ఎయిర్పోర్ట్ కట్టి, అదే ప్రాంతంలో కోకాపేట ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కట్టి అభివృద్ధి చేసే ఘనత పివి నరసింహరావు ఎక్స్ప్రెస్ వే లాంటి చేసే కాంగ్రెస్ పార్టీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నేను ఆర్అండ్బి శాఖ మంత్రిగా వారు రోజు మాట్లాడుతూ నాతో కూడా రోజు వెంటబడుతూ ఇవాళ రీజనల్ రింగ్ రోడ్ దాదాపు ల్యాండ్ ఎక్వేషన్ మన భూసేకరణతో కలిపితే ముప్పై వేల కోట్లతోని ప్రపంచ పటంలో హైదరాబాద్ ఉంచే విధంగా రాబో రెండు మూడు మాసాల్లోనే ఆ రోడ్డు నిర్మాణం కూడా చేపట్టబోతున్నామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు ఇవాళ ఇందిరమ్మ ఆరు గ్యారంటీలే కాదు, ప్రతిరోజు ప్రజల మధ్యనే ఉంటూ ముఖ్యమంత్రి అంటే మళ్ళా ఆ రోజు రాజశేఖర రెడ్డి లాగా ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఎవరు పోయినా, ఏ సమస్య ఉన్నా, ఎవరు చిన్న పిల్లవాడు పోయినా అందుబాటులో ఉంటూ అందరికీ ఈరోజు ఇలా ఎవరు నమ్మలే. ఒకటే రాష్ట్రంలో ముప్పై రెండు వేల కోట్ల రైతు రుణమాఫీ అంటే మనం అందరం కూడా రైతు పిల్లలమే హైదరాబాద్లో ఉన్నా అలాంటి రైతుల నుంచి మొదలు పెట్టుకొని మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వడమే కాదు, నిన్ననే డిఎస్సి పదివేల ఉద్యోగాల నోటిఫికేషన్.
మళ్ళా ఇవాళ group one, group group two, group one కానీ ఉద్యోగాల కల్పనతో పాటు ఈ ప్రాంతంలో పనిచేసే వర్కర్స్ అందరూ కూడా బీహార్ బయట రాష్ట్రాలకి వెళ్ళి వచ్చి నెలకు నలభై యాభై వేల సంపాదించుకుంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఒక స్కిల్ యూనివర్సిటీని స్థాపించాలని ఖచ్చితంగా కంకణం కట్టుకొని మన ముఖ్యమంత్రి గారి పట్టుదలతో మీ అందరూ కూడా నేర్చుకున్న, మీరు చదువుకున్న తర్వాత ఏదో విధంగా పని ఉండాలి మీకు అని ఒక స్కిల్ యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయబోతున్న ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ఆర్అండ్బి శాఖతో పాటు ఇక్కడ మనం గతంలో ఆరు సంవత్సరాల కింద మొదలుపెట్టిన ఆర్ఆర్ థర్టీ కానీ, ఆర్ఆర్ థర్టీ ఎక్స్టెన్షన్ కానీ, ఆర్ఆర్ సెవెన్ ఒకటి, ఆర్ఆర్ సెవెన్ ఎక్స్టెన్షన్ దాదాపు మొదలుపెట్టి ఆరు ఏడు సంవత్సరాలు అయింది. ముఖ్యమంత్రి గారు మీరు ఆర్అండ్బి శాఖ కూడా కొద్దిగా నిధులు ఇచ్చి ఈ ప్రాంతాన్ని కూడా మనం గతంలో వచ్చే ఫ్యూచర్లో వచ్చే రేడియల్ రోడ్డుకు కలిపే రోడ్లే అవి, వాటి కూడా తప్పకుండా ముఖ్యమంత్రి గారి సహకారంతో ఆర్అండ్బి శాఖ మంత్రిగా పూర్తి చేపిస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ ఫ్లైఓవర్ ప్రారంభించుకున్న సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్న వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.